నమస్తే, welcome to News on Face. మీరు చూస్తున్నారు top news of the day. నిన్న ఫలక్నామా ఆర్ఓబీని ప్రారంభించిన సీఎం రేవంత్రెడ్డి. హైదరాబాద్ పాతబస్తీలోని ఫలక్నామా ఆర్ఓబీని నిన్న ఉదయం సీఎం రేవంత్రెడ్డి ప్రారంభించారు. 52.3 కోట్ల రూపాయలతో 360 మీటర్ల పొడవున్న GHMC, SCR సంయుక్తంగా దీన్ని నిర్మించాయి. బర్కాస్ నుంచి చార్మినార్ రూట్లతో పాటు ఫలక్నామాలో ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి ఈ బ్రిడ్జ్ ఉపయోగపడనుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇన్ఛార్జ్ మంత్రులు, అలాగే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీలో వర్షాలు తీవ్రంగా దంచి కొడుతున్నాయి. గోపాల్పూర్ సమీపంలో తీరాన్ని దాటిన భారీ వాయుగుండం ఉత్తర వాయువ్య దిశలో కదులుతుండగా దాని ప్రభావం తెలంగాణపై పడుతుందన్నట్లు విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. ఈ సందర్భంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోకి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి నారాయణ దక్షిణ కొరియా పర్యటన కొనసాగుతుంది. సాంగ్డో సెంట్రల్ పార్కును మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు సందర్శించారు. సాంగ్డో గ్రీన్ స్పేస్ కు అధిక ప్రాధాన్యత ఇస్తూ సెంట్రల్ పార్కును భారీగా నిర్మించారని, దక్షిణ కొరియా సంస్కృతి ఉట్టిపడేలా అందమైన వృక్షిక జటులతో పార్క్ అద్భుతంగా ఉందన్నారు. అమరావతి స్మార్ట్ సిటీలో దీన్ని ఉపయోగించే ఆలోచనలో ఉన్నట్లు మంత్రి తెలిపారు. దక్షిణ కొరియాలోని పార్కులు రివర్ ఫ్రంట్ మోడల్ తరహాలో అమరావతి అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మంత్రి నారాయణ వివరించారు. సత్తెనపల్లిలో వైసీపీ నేత ఆగ్రహం. గుడ్ మార్నింగ్ హోటల్ యాజమాని శేఖర్పై వైసీపీ నేత నాగార్జున యాదవ్ దాడి చేసినట్లు, అలాగే టిఫిన్ ఆలస్యమైనందున కోపంతో సిబ్బందిని కూడా కొట్టించారు అన్నట్లు సమాచారం. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలు అయ్యాయి. తాను పిలిస్తే ఊళ్లకు ఊళ్ళు వస్తాయని హెచ్చరించిన యాదవ్పై యాజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్ కాల్. స్వల్ప ఆరోగ్యంతో బాధపడుతున్న ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోన్ చేశారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. నేను ఖర్గేతో మాట్లాడాను. ఆయన ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నాను. అలాగే ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్ పొందాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశ ఖ్యాతిని తగ్గించడానికి రాహుల్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని కంగనా తెలిపారు. ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడి భారత్కు పొంచి ఉన్న ముప్పని కొలంబియా పర్యటనలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఘాటుగా స్పందించారు. ఇతర దేశాల్లోని భారత్ను అవమానించడమే రాహుల్ పని అని, దేశ ప్రజలు నిజాయితీ లేనివారుగా ఆయన చిత్రీకరిస్తున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశాల్లోని దేశ ఖ్యాతిని పెంచుతుంటే దానిని ఎలా తగ్గించాలా అని రాహుల్ గాంధీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆమె చెప్పుకొచ్చారు.
భారత్ తలొగ్గకూడదు అంటున్న రష్యా అధ్యక్షుడు పుతిన్. భారత్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు అమెరికా సుంకాలతో విరుచుకుపడడంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ స్పందించారు. ఇతర దేశాల ఒత్తిడికి భారత్ తలొగ్గకూడదు అని చెప్పారు. ట్రంప్ చేస్తున్న ఒత్తిడితో వాషింగ్టన్కు ఎదురుదెబ్బ తాకుతుందని, ఇది ప్రపంచ ఇంధన ధరలను ప్రభావితం చేస్తుందని హెచ్చరించారు. ఆయన భారత్తో తనకున్న స్నేహబంధం గుర్తు చేశారు. రిషబ్ శెట్టి హీరోగా నటించిన కాంతారా చాప్టర్ 1 సినిమా గురువారం థియేటర్స్లో విడుదలైంది. అయితే బెంగళూరులో బుధవారం ఈ సినిమా ప్రీమియం షోకు భార్య ప్రగతి శెట్టితో సహా రిషబ్ శెట్టి హాజరయ్యారు. షో ముగింపు తర్వాత భార్య ప్రగతి శెట్టి కన్నీళ్లతో వెనుక నుంచి వచ్చి రిషబ్ శెట్టిని కౌగలించుకున్నారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో రిషబ్ శెట్టి ప్రమాదానికి గురవడంతో ఆమె రోజు పూజలు చేసినట్లు సమాచారం. సినిమా అద్భుతంగా తెరకెక్కడంతో ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రసిద్ధ రచయిత లాలాదేవి కనుమూత. లాలాదేవి పేరుగాంచిన శ్రీ పరుచూరి నారాయణాచార్యులు 80 ఏళ్ల వయస్సులో గుంటూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అర్ధరాత్రి 2 గంటలకి తుది శ్వాస విడిచారు. 1980 దశకంలో పాములపై పరిశోధన చేసిన ఏకైక రచయితగా, పలు తెలుగు సినిమాలకు కథ రచయితగా ప్రసిద్ధి పొందిన లాలాదేవి 250కు పైన నావలు, వందల కథలు, నటికలు, నాటకాలు రాశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావుతో ఆయనకి అత్యంత సన్నిహిత సంబంధం ఉంది. సాహిత్యవేత్తలు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ఆయన మృతిపై ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు.